తొలి వయసులో వలపు, మలి వయసులో అలుపు. తొలి వయసులో వలపు, మలి వయసులో అలుపు. మూడు ముళ్ళ బంధంతో ముడిపడి ఒకరికొకరు తోడై జీవితపు సరిజోడై కలిమిలేముల్లో కష్ట సుఖాల్లో ఒకరికొకరు బాసటగా సాగించే ఈ పయనం అదే కదా మనకు ఆదర్శం. మూడు ముళ్ళ బంధంతో ముడిపడి ఒకరికొకరు తోడై జీవితపు సరి జోడై కలిమిలేముల్లో కష్ట సుఖాల్లో ఒకరికొకరు బాసటగా సాగించే ఈ పయనం అదే కదా మనకు ఆదర్శం. ఆ నవ్వుల చిరుజల్లు మదిని తాకే విరిజల్లు, ఆ నవ్వుల చిరుజల్లు మదిని తాకే విరిజల్లు, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మాయని ఆనందాల హరివిల్లు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మాయని ఆనందాల హరివిల్లు.